Welcome to Pragathi news. Tirupati జిల్లా గూడూరు రెండవ పట్టణం నరసింగరావుపేటలో డ్రైనేజ్ సమస్యల గురించి గూడూరు కమిషనర్ గారికి ప్రజలు తెలియపరచగా వెంటనే స్పందించి డ్రైనేజీ పనులు పూర్తి చేయాలని డ్రైనేజీకి సంబంధించిన పలు శాఖల అధికారులను పిలిపించి వీరి సమస్యలు వెంటనే పరిష్కరించాలని కమిషనర్ చెప్పడం జరిగింది.
ఎవరిది సైటు? ఇది ఇల్లు ఎవరిది?
చూసుకొని టిఫిన్ డబ్బులు ఇస్తా, టిఫిన్ చేసి వస్తారు పోయి. ముందు అది చూడండి.
అది మా కమిషనర్ చెప్పాడు కదా, నువ్వు ఏమైనా కాంట్రాక్ట్ నువ్వేం చేస్తున్నావు, ప్లాన్ చేయించి.
ఇట్లాంటి అబ్స్ట్రక్షన్స్ అబ్స్ట్రక్షన్ తీసేద్దాం, రోడ్డు ఫామ్ చేసేద్దాం. రోడ్డు ఎంత లెంగ్త్ ఉందో తీయండి, ఎంత లెంగ్త్ ఉందో తీసి ఈ సెప్టిక్ ట్యాంకులన్నీ రిమూవ్ చేయించడం నోటీసులు ఇచ్చేసి మొత్తం సెప్టిక్ ట్యాంకులు తీసేసి రోడ్డు ఫార్మేషన్ చేసేద్దాం. కంప్లీట్ రోడ్డు పెట్టేద్దాం. చేద్దాం, ఎన్ని ఉంటే అన్ని చేద్దామండి, రోడ్ ఫార్మేషన్ చేద్దాం.
గూడూరు మొత్తం అంతే కదా సార్. ఈరోజు నరసింహరావుపేట అయినా ఎక్కడైనా అదే కదా సార్. ఇప్పుడు
ఎందుకు తవ్వారు సెప్టిక్ ట్యాంకులు? ఎందుకు తవ్వారు అంటున్నా వాళ్ళు కానీ మీరు కానీ
అందరూ ప్రతి ఒక్కరూ లెట్రిన్ ట్యాంకీలంతా వెనకాలే తవ్వున్నారు సార్.
కట్టకూడదు కదా, మీ సైట్లో కట్టుకోవాలి.
అప్పుడు వాస్తు ప్రకారం కట్ నలభై ఏళ్ల క్రితం మొత్తం నరసింహరావుపేట అంతా అంతే కదా సార్, మేము ఒక్కరమే కాదు కదా.
రోడ్డుకు వదిలే స్థలంలో మీరు ఎట్ట కడతారు సెప్టిక్ ట్యాంకులు? అమ్మా, ఇక్కడ సమస్య రాని చోట ఇప్పుడు సమస్యను తీసుకొచ్చారు కదా.
ఇప్పుడు
ఇది
సమస్య అంటే కావాలని ఇప్పుడు వాళ్ళు లెట్రిన్ ట్యాంకీ తవ్వారు, ఈ కాలువలకే పెట్టారు వాళ్ళు వాటర్ దీన్ని పెట్టారు.
సమస్యను తీసుకొచ్చిన తర్వాత ఏం చేయలేం కదా.
ఇక్కడ బాత్రూమ్ ఉంది, నీ నీళ్లు వదిలేశారు సార్.
చెత్త అయిను పాములు వస్తున్నాయి ఫ్లాట్లు. అందువల్ల ఒకసారి చెప్పండి సార్.
అదేదో చూడు ఒకసారి, అదే ఇదే మోడల్ క్లీన్ చేయించండి సార్.
అది కూడా ఇదే మోడల్ సార్. ఇదే మోడల్, అన్నీ ఇదే మోడల్. అది అది కూడా అదే మోడల్.
ఏ మధు, కొద్దిగా జాయింట్గా వచ్చి ఇదంటే ఈయన కలవడా?
అది
మీరిద్దరు కలుస్తారా? మధు ఆ పని ఉంటే కలుస్తారు, లేదంటే కలవరు, మాట్లాడుకోరా.
సార్ చెప్పేది నైట్ కలుసుకుంటారు లేదు.
మీరు ఏం చేస్తారంటే వచ్చి ఇది ఓపెన్ చేయించండి. ఓపెన్ చేయించి కింద బెడ్ కొట్టించండి. నీళ్లు ఒక లెవెల్కి ఆగిపోతున్నాయి. అలా ఇప్పుడు బెడ్ కొట్టేస్తే ఏంటంటే నీళ్లు వెళ్ళిపోతాయి. ఆ తర్వాత ఏం చేయాలంటే